Hi friends, welcome back to our channel. 2023 జనవరి 22కి నమ్రత 51వ ఏడ అడుగుపెట్టారు. కానీ ఆమె లుక్ మాత్రం 25 ఏళ్ల దగ్గరే ఆగిపోయింది. స్లిమ్ అండ్ గ్లామర్ లుక్లో మనసులు దోచేస్తున్నారు. 5 పదుల వయసులో ఇలా కనిపించడం మామూలు విషయం కాదు. నమ్రత విషయంలో ఏజ్ రివర్స్ అవుతుందేమో అనిపిస్తుంది. లేక అమృతం తాగుతూ ఈ యవ్వనం మెయింటైన్ చేస్తున్నారా అనే సందేహాలు కలుగుతున్నాయి. తాజాగా రెడ్ చురీదార్ ధరించి రాయల్ లుక్లో కట్టిపడేశారు. నమ్రత అందానికి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఇంత అందగత్తె కాబట్టి మహేష్ మనసు దోచేసిందంటూ కామెంట్స్ చేస్తున్నారు. నమ్రత లేటెస్ట్ ఫోటోలు ఇప్పుడు వైరల్గా మారాయి. మహేష్ నమ్రత టాలీవుడ్ క్రేజీ కపుల్గా ఉన్నారు. భార్యాభర్తలు ఎలా ఉండాలో చెప్పాలంటే సింపుల్గా మహేష్ నమ్రతలను చూపిస్తే సరిపోతుంది. అంత గొప్ప అన్యోన్య దాంపత్యం వారిది. 17 ఏళ్ల వైవాహిక జీవితంలో వీరు గొడవ పడ్డారన్న వార్తే వినలేదు. ఆ గొప్పతనం అంతా నమ్రతదే. ముంబైలో పుట్టి పెరిగిన ఒక అల్ట్రా మోడర్న్ హీరోయిన్ తెలుగింటి కోడలు కావటం, ఇక్కడి పద్ధతులకు అనుగుణంగా నడుచుకోవడం గొప్ప విషయం. మహేష్ కోసం కెరీర్ వదిలేసిన నమ్రత పరిపూర్ణమైన గృహిణి అవతారం ఎత్తేసింది. పెద్దవారిని గౌరవించడం నుండి ధరించే బట్టల వరకు చాలా సాంప్రదాయకంగా నమ్రత ఉంటారు. ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చిన నమ్రత వాళ్ళ ఆలనా పాలనా చూసుకుంటూ ఉంటారు. ప్రేమగా పెంచి పెద్ద చేశారు. పిల్లలు పెద్దయ్యాక మహేష్ కెరీర్పై ఆమె ఫోకస్ పెట్టారు. మహేష్కి మద్దతుగా నిలుస్తూ ఆయన మేనేజర్గా వ్యవహరిస్తున్నారు. మహేష్ వ్యాపారాలు, సినిమా డేట్స్ నమ్రతనే చూసుకుంటారు. అదే విషయంలో మహేష్ నమ్రత చాలా గౌరవం ఇస్తారట. కుటుంబం కోసం సమయం కేటాయిస్తారు. మహేష్కి సినిమా తర్వాత కుటుంబమే ప్రపంచం. ఏమాత్రం విరామం దొరికి భార్య పిల్లలతో ఫారెన్ ట్రిప్కి చెక్కేస్తారు. మహేష్ ప్రతి కొత్త సినిమా షూటింగ్ స్టార్ట్ కాబోయే ముందు ఆ చిత్రం విడుదలయ్యాక ట్రిప్కి వెళ్తారు. ఇది ఆయన ఒక అలవాటుగా, సెంటిమెంట్గా పెట్టుకున్నారు. నెలల తరబడి సాగిన షూటింగ్లో పడ్డ కష్టమంతా వెకేషన్లో మర్చిపోతారు. వంశీ సినిమా షూటింగ్లో నమ్రత మహేష్ల మధ్య ప్రేమ చిగురించింది. దాదాపు 5 ఏళ్లు వీరి మధ్య రహస్య ప్రేమాయణం సాగిందట. 2005 ఫిబ్రవరి 10న మహేష్ నమ్రతల వివాహం చాలా నిరాడంబరంగా జరిగింది. ఒక్క విధంగా చెప్పాలంటే దీన్ని రహస్య వివాహం అనొచ్చు. మహేష్ కంటే వయసులో నమ్రత పెద్దది కావడం విశేషం. సో అది ఫ్రెండ్స్, విన్నారుగా. మరి ఈ జంట గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.